Hello friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ డిజాస్టర్ మేనేజ్మెంట్లో సునామీ కారకాలు ప్రభావాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, సునామీ అనే మాట ఏ భాష పదం నుంచి వచ్చింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, సునామీ అనే మాట ఏ భాషా పదం నుంచి వచ్చింది? Answer Japanese. Next, జపనీస్లో సు అంటే అర్థం ఏమిటి? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, జపనీస్లో సు అంటే అర్థాన్ని తెలపండి అంటున్నాడు ఇక్కడ. ఆన్సర్ ఓడరేవు. నెక్స్ట్, జపనీస్లో నామీ అంటే ఏమిటి? చూడండి, జపనీస్లో నామీ అనగా ఏమిటి అన్నాడు. ఇందాక ప్రశ్న సు అంటే ఏంటి అన్నాడు, ఇప్పుడు నామీ అంటే ఏంటి అంటున్నాడు చూడండి. ఆన్సర్ తరంగాలు. నెక్స్ట్, తమిళంలోని సునామీ, చూడండి తమిళంలో సునామీని ఏమంటారు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, తమిళంలో సునామీని ఏమంటారు? ఆన్సర్ ఆజీ పెరలై. నెక్స్ట్, ఎక్కడ జరిగిన అంతర్జాతీయ శాస్త్రవేత్తల సదస్సులో సునామీ అనే పదాన్ని సార్వత్రికంగా వినియోగించేందుకు ఆమోదించారు? చూడండి, ఎక్కడ జరిగిన అంతర్జాతీయ శాస్త్రవేత్తల సదస్సులో సునామీ అనే పదాన్ని సార్వత్రికంగా వినియోగించేందుకు ఆమోదించారు? Answer America. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, చరిత్రలో నమోదైన, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ, చరిత్రలో నమోదైన మొదటి సునామీ, చూడండి ఫస్ట్ సునామీ ఎప్పుడు సంభవించింది? మొదటి సునామీ ఎప్పుడు సంభవించింది అన్నాడు. ఆన్సర్ క్రీస్తు పూర్వం 479లో. నెక్స్ట్, సునామీలకు చెందిన మొదటి జాబితాను ఎవరు రూపొందించారు? చూడండి, సునామీలకు చెందిన జాబితాను ఎవరు రిలీజ్ చేశారు, రూపొందించారు అన్నాడు. ఆన్సర్ హేక్. నెక్స్ట్, సునామీలు ఏ ఏ కారణాల వల్ల తలెత్తుతాయి? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, సునామీలు ఏ ఏ కారణాల వల్ల తలెత్తుతాయి అన్నాడు. ఆన్సర్ భూకంపంతో పాటు వచ్చే భ్రంశ చలనాలు, భూపాతం, అగ్నిపర్వత విస్ఫోటనం, ఉల్కపాతం. నెక్స్ట్, భూపాతం కారణంగా అతిపెద్ద సునామీ ఎప్పుడు ఏర్పడింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భూపాతం కారణంగా అతిపెద్ద సునామీ ఎప్పుడు ఏర్పడింది అంటున్నాడు. చూడండి, అతిపెద్ద సునామీ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ 1958లో. నెక్స్ట్, భూపాతం కారణంగా అతిపెద్ద సునామీ ఎక్కడ ఏర్పడింది? చూడండి, అతిపెద్ద సునామీ భూపాతం కారణంగా 1958లో ఏర్పడింది. అది ఎక్కడ ఏర్పడింది అన్నాడు. ఆన్సర్ అలస్కాలో.
నెక్స్ట్, సముద్ర గర్భంలో భూకంపం వల్ల సునామీ సంభవించే శాతం. చూడండి, సముద్ర గర్భంలో భూకంపం వల్ల సునామీ సంభవించే శాతం ఎంత అన్నాడు. ఆన్సర్ 75%. నెక్స్ట్, వాతావరణంలో మార్పుల కారణంగా సునామీ సంభవించే శాతం ఎంత? చూడండి, వాతావరణంలో మార్పుల కారణంగా సునామీ సంభవించే శాతం ఎంత అని అడిగాడు. వాతావరణంలో మార్పుల కారణంగా సునామీ 2% సంభవిస్తుంది. నెక్స్ట్, సునామీ సాధారణ లక్షణాలు ఏంటి? చూడండి, సునామీ సాధారణ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అన్నాడు. సునామీ సాధారణ లక్షణాలు ఇక్కడ చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే సునామీ ఏ సమయంలోనైనా సంభవించవచ్చు. సునామీలు మహాసముద్రాల్లోనికి దారితీసే నదులు ప్రవాహాల వైపు కూడా ప్రయాణించవచ్చు. సునామీ తరంగాల శ్రేణి కలిగి ఉంటుంది. నెక్స్ట్, కింది వాటిలో సునామీ హెచ్చరిక వ్యవస్థలు ఏవి? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న సునామీ హెచ్చరిక వ్యవస్థల్ని అడిగాడు ఇక్కడ. చూద్దాం ఆన్సర్ చూస్తే అంతర్జాతీయ సునామీ హెచ్చరికలు, ప్రాంతీయ హెచ్చరిక వ్యవస్థలు. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక శాతం సునామీలు ఏ సముద్రంలో ఏర్పడ్డాయి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న అత్యధిక శాతం సునామీలు ఏ సముద్రంలో, చూడండి ఏ సముద్రంలో ఏర్పడ్డాయి అన్నాడు. చూడండి ఆన్సర్ పసిఫిక్ మహాసముద్రం. నెక్స్ట్, పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? చూడండి, పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1948. నెక్స్ట్, PTWCని ఎక్కడ ఏర్పాటు చేశారు? PTWCని ఎక్కడ ఏర్పాటు చేశారు? Answer Hawaii. Next, కింది వాటిలో సునామీ అవగాహన దినం ఎప్పుడు? చూడండి, సునామీ అవగాహన దినం ఎప్పుడు అని అన్నాడు. ఎప్పుడు సునామీ అవగాహన దినం? Answer November 5. Next, INCOIS ప్రకారం, చూడండి INCOIS ప్రకారం భారతదేశ తీరాన్ని సునామీ తాకాలంటే రిక్టార్ స్కేల్పై ఎంతకంటే అధిక తీవ్రత ఉన్న భూకంపం సంభవించాలి? ఆన్సర్ 7.0. నెక్స్ట్, భారతదేశంలో సునామీకి మూలాలు ఏంటి? చూడండి, భారతదేశంలో సునామీకి మూలాలు గుర్తించండి అన్నాడు ఇక్కడ. చూద్దాం చూడండి, సునామీకి మూలాలు భారతదేశంలో భూకంపాలు మహాసముద్ర అగాధంలో 100 కిలోమీటర్లు లేదా అంతకంటే తక్కువ లోతులో రావాలి.
సముద్ర నీళ్ళలో ఊర్ధ్వచలనం ఉండాలి. మంద ఛిద్ర వేగాలు అత్యంత ప్రమాదకరమైన సునామీలు సృష్టిస్తాయి. నెక్స్ట్, అంతర్జాతీయ సునామీ హెచ్చరిక కేంద్రం ఎక్కడ ఉంది? చూడండి, అంతర్జాతీయ సునామీ హెచ్చరిక కేంద్రం ఎక్కడ ఉంది అన్నాడు. ఆన్సర్ హనలులు. నెక్స్ట్, ఏ సంవత్సరంలో ఇండోనేషియాలోని క్రాక్ టాప్ ప్రాంతంలో పర్వత సంబంధ తీవ్ర విస్ఫోటం వల్ల 40 అడుగుల సునామీలు సంభవించాయి? చూడండి, ఏ సంవత్సరంలో ఇండోనేషియాలో క్రాక్ టాప్ ప్రాంతంలో పర్వత సంబంధ తీవ్ర విస్ఫోటనం వల్ల 40 అడుగుల సునామీలు సంభవించాయి? ఆన్సర్ 1883. నెక్స్ట్, సముద్ర గర్భంలో భూకంపాన్ని ఏమంటారు? చూడండి, సముద్ర గర్భంలో భూకంపాన్ని ఏమని పిలుస్తారు సముద్ర గర్భంలో వచ్చేదని? Answer tsunami. Next, సునామీ అలలు దేనివల్ల ఉద్భవిస్తాయి? చూడండి, సునామీ అలలు దేనివల్ల ఉద్భవిస్తాయి అన్నాడు. ఆన్సర్ సముద్ర గర్భ భూకంపాలు, అగ్నిపర్వత సంబంధ పగుళ్ళు. నెక్స్ట్, భారతదేశంలో ఏ ప్రాంతాన్ని సునామీలు తరచుగా ప్రభావితం చేస్తాయి? చూడండి, భారతదేశంలో ఏ ప్రాంతాన్ని సునామీలు తరచుగా ప్రభావితం చేస్తాయి, ఏ ప్రాంతాన్ని? ఆన్సర్ తూర్పు తీర ప్రాంతం. Next, Indian National Centre for Ocean Information సర్వీస్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, Indian National Centre for Ocean Information సర్వీసెస్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు అన్నాడు. ఆన్సర్ 1999. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, భారతదేశ సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రం. చూడండి, భారతదేశ సునామీ ముందస్తు సునామీ హెచ్చరిక కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? చూడండి, ముందస్తు సునామీ హెచ్చరిక కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? Answer Hyderabad. Next, Indian National Centre for Ocean Information Services ఎక్కడ ఏర్పాటు చేశారు? చూడండి, Indian National Centre for Ocean Information Services ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ హైదరాబాద్. నెక్స్ట్, భూకంపం, సునామీ, అగ్ని ప్రమాదం, అణు విపత్తు ఒకేసారి జపాన్లో ఏ సంవత్సరంలో వచ్చాయి? చూడండి, భూకంపం, సునామీ, అగ్ని ప్రమాదం, అణు విపత్తు ఒకేసారి జపాన్లో ఏ సంవత్సరంలో సంభవించాయి, వచ్చాయి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 2011. నెక్స్ట్, 2004 డిసెంబర్ 26న వచ్చిన సునామీ ఏ దేశాలపై అధిక ప్రభావాన్ని చూపించింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, 2004 డిసెంబర్ 26 వచ్చిన సునామీ ఏ ఏ దేశాలపై ప్రభావాన్ని చూపించింది అన్నాడు. ఆన్సర్ ఇండోనేషియా, థాయిలాండ్ మరియు భారత్.
నెక్స్ట్, నికోబార్కు సమీపంలో 7.5 తీవ్రతతో భూకంపం వస్తే, చూడండి నికోబార్కు సమీపంలో 7.5 తీవ్రతతో భూకంపం వస్తే అది నికోబార్లోని సమీప తీరాన్ని తాకడానికి ఎంత సమయం పడుతుంది? ఎంత సమయం పడుతుంది అన్నాడు. ఆన్సర్ 20 నుంచి 30 నిమిషాలు. నెక్స్ట్, నికోబార్కు సమీపంలో 7.5 కంటే ఎక్కువ తీవ్రత భూకంపం వస్తే అది భారత ప్రధాన భూభాగాన్ని, ఇంతకుముందేమో నికోబార్ను తాకడానికి, ఇప్పుడేమో భారత ప్రధాన భూభాగాన్ని తాకడానికి ఎన్ని గంటలు పట్టచ్చు? ఆన్సర్ 2 నుంచి 3 గంటలు పట్టవచ్చు. నెక్స్ట్, భారత్ తీర ప్రాంత దుర్బలత్వ సూచి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, భారత్ తీర ప్రాంత దుర్బలత్వ సూచి ఎప్పుడు విడుదల చేశారు? ఎప్పుడు విడుదల చేశారు అన్నాడు. ఆన్సర్ 2012. నెక్స్ట్, భారత తీర ప్రాంత దుర్బలత్వ సూచిని ఎవరు విడుదల చేశారు? చూడండి, భారత తీర ప్రాంత దుర్బలత్వ సూచిని ఎవరు విడుదల చేశారు? Answer INCOIS. Next, CVI ప్రకారం తమిళనాడులో ఏ జిల్లాకు అధిక సునామీ ముప్పు ఉంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న సివిఐ ప్రకారం, చూడండి సివిఐ ప్రకారం తమిళనాడులో ఏ జిల్లాకు అధిక సునామీ ముప్పు ఉన్న జిల్లా, అధిక సునామీ ముప్పు ఉన్న జిల్లా తమిళనాడులో ఏది? ఆన్సర్ చెన్నై, కాంచీపురం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల మధ్య ఉన్న తీరరేఖకు అధిక సునామీ ముప్పు ఉంది? చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల మధ్య ఉన్న తీరరేఖకు అధిక సునామీ, ఏపీలో చూడండి, ఏపీలో ఈ ప్రశ్న చూడండి, ఆన్సర్ తూర్పుగోదావరి మరియు విశాఖపట్నం. నెక్స్ట్, సునామీ ముప్పు దగ్గరగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. చూడండి, సునామీ ముప్పు దగ్గరగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గుర్తించండి అంటున్నాడు. చూడండి, ఇక్కడ జాగ్రత్తలు ఏవి? ఆన్సర్ తీరరేఖ నుంచి వందల మీటర్ల వరకు భవన నిర్మాణాలు చేయరాదు, వరదలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి, స్థానిక అధికారులు ఇచ్చే సూచనలు పాటించాలి. నెక్స్ట్, ఏ రోజున 11 ఆగ్నేయాసియా దేశాల్లో, చూడండి 11 ఆగ్నేయాసియా దేశాల్లో సంభవించిన సునామీ 2.5 లక్షల మంది మరణానికి కారణమైంది? ఏ రోజున 11 ఆగ్నేయ ఆసియా దేశాల్లో సంభవించిన సునామీ 2.5 లక్షల మంది మరణానికి కారణమైంది? ఆన్సర్ 2004 డిసెంబర్ 26. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణ అనే సబ్జెక్ట్లో సునామీ ప్రభావాలు కారకాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you.